కాంట్రాక్ట్ నర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలని డిమాండ్ చేస్తూ రాయదుర్గంలో నర్సులు నిరసన చేపట్టారు. రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రిలో శుక్రవారం ఉదయం నుండి నల్ల బ్యాడ్జీలు ధరించి వైద్య సేవలకు హాజరైన నర్సులు ఉదయం 9 గంటల సమయంలో ఆసుపత్రి వద్ద ప్లకార్డులు చేతపట్టి పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు రమేష్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఏఎన్ఎం నుండి జీఎన్ఎం ఇంటెన్సిఫైడ్ ట్రైనింగ్ వారికి స్టాఫ్ నర్సులు ఈ ప్రభుత్వం ఇస్తూ జీవో 115 తీసుకువచ్చింది అన్నారు. తక్షణమే ఆ జీవో ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి. We want, we want, we want, we want, we want. Regularize చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేయాలి, రెగ్యులరైజ్ చేయాలి. We want justice. We want justice. We want justice. రద్దు. మనం ఖచ్చితంగా ప్రతిరోజు కూడా నిరసన తెలపాలి. జీవో నెంబర్ 115ని గవర్నమెంట్ బేషరతుగా వెనక్కి తీసుకునేదాకా మనం ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉండాలి. మనం ప్రధానమైన డిమాండ్ జీవో నెంబర్ 115 కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ అందరినీ రెగ్యులరైజ్ చేయాలి. మన డిమాండ్స్ ఏంటి? Nurses union, nurses union, nurses union.
ఈరోజు రాయదుర్గం ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి స్టాఫ్ నర్సులు అందరూ కూడా 9 గంటలకి ఆందోళనలో పాల్గొన్నారు. మేము గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బస్టాండ్ దాకా కూడా ర్యాలీగా వెళ్ళి మా యొక్క ప్రధానమైన డిమాండ్ అయినటువంటి జీవో నెంబర్ 115, దీని అర్థం ఏంటంటే ఏఎన్ఎంలు చేసినటువంటి ఏఎన్ఎంలను వచ్చేసి 18 నెలలు ఒక ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి డైరెక్ట్ స్టాఫ్ నర్సులుగా రిక్రూట్ చేస్తున్నారు. అది కూడా వాళ్ళకి రిజిస్టర్ నర్స్ సర్టిఫికేట్ లేకున్నా కూడా స్టాఫ్ నర్సులుగా వాళ్ళు రిక్రూట్ చేసి మాకు తీవ్రమైనటువంటి అన్యాయం చేసేటువంటి ప్రయత్నం గవర్నమెంట్ చేస్తుంది. సో మేము తక్షణమే జీవో నెంబర్ 115ని రద్దు చేయాలని చెప్పేసి మేము ధర్నా చేసినాము. ఇంకొకటి ఏంటంటే మేము స్టాఫ్ నర్స్ అందరినీ కూడా, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్స్ అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము మా ప్రధానమైనటువంటి డిమాండ్లు ఇవే. ఈ రెండు మా ప్రధానమైనటువంటి డిమాండ్లు. ప్రభుత్వం వెంటనే ఈ అంశాలపై జీవో నెంబర్ 115ని వెంటనే బేషరతుగా రద్దు చేసి మా డిమాండ్ని పరిష్కరించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.